హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే మేము ఉట్నూరులో ఉన్నాం కదా, మా అక్క దగ్గరకు వచ్చానని చెప్పాను కదా, adilabad డిస్టిక్ అండి ఇది. అయితే నిన్న వచ్చేసి మేము మత్తడి వాటర్ ఫాల్స్కి వెళ్ళాము అండ్ ఫారెస్ట్కి వెళ్ళాము. సో ఈరోజు మార్కెట్కి వెళ్తున్నాము. ఉట్నూరులో ఎలా ఉంటుంది మార్కెట్ అని మీకు చూపిద్దామని చెప్పేసి మేము రెడీ అయ్యాము. సో వెళ్తున్నాము, చూద్దాము ఉట్నూరులో ఎలా ఉంది మార్కెట్ అనేసి. మా అక్క లాక్ చేసేసింది, వస్తుంది. సో రెడీ అయ్యాము, వాకబుల్ డిస్టెన్సే. సో మేమేం వెహికల్ తీసుకొని వెళ్ళట్లేదు, నడుచుకుంటానే వెళ్దాం అనుకుంటున్నాము. సో స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. సో ఎవ్రీ థర్స్డే పెడతారంట మార్కెట్. వెళ్దాము, ఏమేం దొరుకుతాయి అసలు మనం తీసుకునే ఉంటాయా లేదా అనేది అన్నీ చూద్దాము. ఓకేనా, పదండి వెళ్దాం. నడుస్తున్నాము. ఇవన్నీ వచ్చేసి క్వార్టర్స్ అన్నమాట. ఇక్కడ గవర్నమెంట్ జాబ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ప్రొవైడ్ చేశారు ఈ ఇల్లులో. కొమరం భీం పీనట్ చిక్కీ ఇండస్ట్రీస్. ఇది వచ్చేసి పల్లి పట్టి, పల్లి చెక్క అంటారు కదా తినేది, అది తయారు చేస్తారు ఇక్కడ. అయితే మేము తిన్నాము, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ ఫ్యాక్టరీ అయిపోయిన తర్వాత అక్కడ వచ్చేసి హాస్టల్ అది
కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బాయ్స్ హాస్టల్ అండి. ఇది వెల్ఫేర్ హాస్టల్స్. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసేమో బాయ్స్ హాస్టల్ అండ్ ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి గర్ల్స్ హాస్టల్. ఈ రెండు వెల్ఫేర్ హాస్టల్సే. ఇక్కడ ఫిఫ్త్ టు టెన్త్ వరకు ఉంటారు పిల్లలు. అండ్ మనము ఇంకా సంతకి వెళ్ళిపోదాము, లేట్ లేకుండా. మనం ఇదే రూట్లో వెళ్ళాలన్నమాట. అండ్ adilabad అనేది డిస్టిక్ చాలా బాగుంటుంది. నేను రావడం ఇది సెకండ్ టైం.
ఇంకా ఇంకా ఎంత దూరం?
Straight right.
వాళ్ళు స్ట్రైట్ వెళ్ళిపోతున్నారుగా, అంతేనా? కరెక్టేనా?
కరెక్ట్.
ఏమేమి ఉంటాయి చూడరాదు వెళ్ళాక అంటావా?
వెజిటేబుల్స్ ఉంటాయి, ఫిషెస్, ఫ్రూట్స్ అంతా అన్నీ ఉంటాయి.
బా
నేను ఫస్ట్ టైం రావడం,
ఫస్ట్ టైమా?
ఇప్పుడు దాకా రాలే.
ఓకే. హాయ్ హాయ్ చెప్పు చింతల్లి.
ఇక లేట్ లేకుండా వెళ్ళిపోదాము. అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము. చాలా గోలగోలగా ఉంది, అందుకోసమే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అంటే వినలేమన్నమాట. ఇక్కడ వాళ్ళు టూ వీలర్స్ వాళ్ళు ఇలా వచ్చినప్పుడు బాగా హారన్ కొడుతున్నారనమాట. అంటే క్రౌడ్ ఎక్కువ ఉంటారు కదా, అయితే ఇబ్బందికరంగా ఉంది. మేము మాట్లాడిన మాటలు కూడా ఏమీ వినపడట్లేదు. వెళ్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసి కూరగాయలు స్టార్ట్ అయ్యాయి, వెజిటేబుల్స్ చూడండి. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే ఉట్నూరులో ఉండే చాలామంది ఒక ఎయిటీ పర్సెంట్ ఉండొచ్చు మేబీ, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వన్ వీక్కి సరిపోయే ఈ వెజిటేబుల్స్ తీసుకొని వెళ్తారు. ఇక్కడ క్లైమేట్ ఎట్లాగో కూల్గానే ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇక్కడ వచ్చేసి ఇవి అంటే స్నాక్స్ కింద వచ్చే ఐటమ్స్ అన్నమాట. ఇంకా ముందుకు వెళ్దాము. నేను ఏంటో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను, అంటే బ్యాంగిల్స్ ఇవి ఇలా దొరుకుతాయి కదా మనకి, విడిగా హెయిర్ బ్యాండ్స్ అలా పెట్టేసి ఉంటాయి, అవి కూడా దొరుకుతాయి అనుకున్నాను నేను. కానీ అవేమీ లేవు, ఓన్లీ కూరగాయలు మాత్రమే ఉన్నాయి. అండ్ ఇంకా ఏం తినొచ్చు ఏం తాగొచ్చో కూడా ముందుకు వెళ్ళి చూద్దాము. అయితే అందరూ భలేగా అంటే ఇక్కడ బార్గెన్ కూడా చేసుకోవచ్చండి. పర్టికులర్గా మన దగ్గర ఎలా ఉంటుంది, ఒక రేట్ ఫిక్స్ అంటే ఇక అదే కదా, ఇక్కడ అలా కాదు. వీళ్ళు మార్నింగే తెంపకొచ్చేసి కూరగాయలు ఇలా ఈవినింగ్ అమ్మేస్తారు. చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అసలు ఫ్రెష్గా లేకుండా అయితే నేను ఏ ఐటము చూడలేదన్నమాట. మనమైతే చూస్తాము మన దగ్గర ఇలా ఉంది అని, ఇక్కడ వాళ్ళే ఓన్గా పండించుకుని తీసుకొని వస్తారు. ఆల్మోస్ట్ అందులో చాలా వరకు ఆర్గానిక్ కూడా ఉన్నాయి. అయితే నేను ఫస్ట్ ఏం తీసుకున్నానంటే గోంగూర తీసుకున్నాను. వెళ్ళాను కదా అందుకోసమని ఏదో ఒకటి తీసుకోవాలి కదా, సో ముందు ఇంకేమన్నా మనకేమన్నా అవసరం ఉంటే తీసుకుందామని చెప్పేసి నేను వెళ్తున్నాను. అసలు నాకేం అర్థం కావట్లేదండి, అంతా గందరగోళం గందరగోళంగా ఉంది అస్సలు.
నాకైతే నేను ఏదో ఎక్స్పెక్ట్ చేశాను, అంటే ఏంటో ఓవర్ చేస్తుంది మా అని అనుకోవద్దు. ఎందుకంటే నేను అంటే బ్యాంగిల్స్ అంటే ఇలా ఉంటాయి కదా, ఇయర్ రింగ్స్, చైన్స్, ఇలా ఏ ఒకటి దొరుకుతాయి అని ఎక్స్పెక్ట్ చేశాను. అవేమీ లేవు. తాతగారు చెప్తున్నారు ఒక్క కంకి వచ్చేసండి ట్వంటీ రూపీసు. చూసారా, ఈయన చూస్తే నాకు చాలా బాధ అనిపించింది చెప్పాలంటే. కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలంట. అదనమాట. ఫ్రూటీకి ఏం అర్థం కావట్లేదు, నోరెళ్ళు పెట్టి చూస్తుంది. ఇక మేము ఇంకా ముందుకు వెళ్దాము, కంకి తీసుకున్నాము, ముందుకెళ్ళి చూద్దాము ఏమేమి ఉన్నాయేంటి అని. యాక్చువల్లీ నేను రావడం ఫస్ట్ టైం అని అనుకుంటే మా చిన్నక్క ఇక్కడ ఉండి టూ ఇయర్స్, అక్క కూడా నవ్వుతుంది. మా అక్క రావడం వాళ్ళు వెళ్ళి టూ ఇయర్స్ అవుతుంది, బట్ నా కోసం వచ్చిందనమాట. తను అసలు బయటికే రాదు, ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది. నేను యూట్యూబ్ మహత్యమా అని నేను అన్నీ తిరుగుతున్నాను. మా అక్క ఏమో మా చెల్లిని డిసప్పాయింట్ చేయొద్దని చెప్పేసి మా అక్క వచ్చింది. ఏదో వీడియో దగ్గర చెప్పాలని కాదు, కానీ మా అక్క మాత్రం నాకు ఫుల్ సపోర్ట్ చేస్తుందండి. చాలా అంటే చాలా, అంటే లైక్ ఒక మదర్ లాగా అనమాట. నిజంగా చెప్తున్నాను, తన గురించి ఎంత చెప్పినా తక్కువే. అయితే ఇక్కడ వచ్చేసి మాకు రైట్ సైడ్లో చూడంగానే మేము షాక్ అయిపోయాం. ఎందుకో తెలుసా, అది ఒక ఫ్రూట్ అంట. దాన్ని ఫ్రూట్ అంటారా వెజిటేబుల్ అంటారా కూడా అసలు నాకు తెలియదు. నా లైఫ్లోనే నేను ఫస్ట్ టైం చూసాను అనమాట ఈ ఫ్రూట్ని. ఆ ఫ్రూట్ పేరు కూడా ఏదో చెప్పాడు. ఇక్కడ చూసేసరికి అలా అనిపించాయి, అంటే నాకు బ్యాట్స్ లాగా అనిపించాయి, గబ్బిలం లాగా అనిపించింది. ఏంటి బాబోయ్ ఇది చైనా మార్కెటా అనుకున్నా నేను ఫస్ట్ చూడంగానే. నాకు అది గబ్బిలం లాగే అనిపించింది అనమాట. సో అడుగుదామా ఆయన్ని ఏంటి అని. వీడియో కాబట్టి నన్ను వింతగా చూశాడు ఫస్ట్. ఏం పేరండి? అది వచ్చేసి సింగాడ అంటండి. సింగాడ అయితే కట్ చేసి ఇస్తామంటే మేమైతే డేర్ అయితే చేయలేదు, ఎందుకు వచ్చిన కావాలరా బాబు వద్దులే పాండి అని చెప్పేసి వచ్చేసాము. నేనైతే ఫస్ట్ టైం అండి చూడడం, నేను ఎప్పుడూ చూడలేదు. అయితే ఆయన అన్నాడు నెట్లో కొట్టి చూడండి వస్తుంది దాని గురించి అనేసి అని అన్నాడు. నిజంగానే సింగాడ అది. ఇక్కడ వచ్చేసి మన ఆగం కదా, నిమ్మకాయ సోడా అనమాట. సరేలే ట్రై చేద్దాం ఎట్లా చేస్తాడా అనేసి అని అనుకుంటే నిమ్మకాయ ఎక్కువ వేసిండు, ఉప్పు తక్కువ వేసిండు. ఏంటో నాకు ఎక్కడికి పోయినా ఇట్లాంటివన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటైతే అక్కడ జరిగేది వేరే ఉంటుందన్నమాట. అన్లక్కీ ఫెలోస్ లిస్ట్లో నేనే ఫస్ట్ ఉంటానన్నమాట.
అయితే ఇది వచ్చేసి ఫారెస్ట్ ఆఫీస్ అన్నమాట. మనకి పోలీసులు ఎలా తిరుగుతారో ఫారెస్ట్ ఆఫీసర్స్ అనేవాళ్ళు ఇక్కడ కామన్గా తిరుగుతారు. చింతల్లి కొంచెం తాగింది, అది ఎలా ఉందంటే పుల్లగా ఉందన్నమాట. తాగలేక అందరు మొహాలు చూడండి ఎట్లా పెట్టారో. నెక్స్ట్ నాకు ఇచ్చాడు. ఏంటి వీళ్ళు ఇంత ఇబ్బందిగా తాగుతున్నారు అనుకున్నా నేను. యాక్చువల్లీ చెప్పాలంటే చాలా పుల్లగా ఉందన్నమాట. తాగేవాడికే తెలిసిద్ది బాధ, చూసే మీకేం తెలిసిద్ది చెప్పండి. చింతల్లి మా అమ్మ ఏంటి నాకు కర్మ అన్నట్టు పెట్టింది ఫేస్. కానీ తాగు తాగు అంటున్నాం కానీ మేము ఆమె అసలు డేరే చేయట్లేదు. మా చింతల్లి ఏదైనా వేసేసిద్ది కానీ ఈరోజు ఎందుకనో ఆమెకు నచ్చలేదు కావచ్చు. కానీ ఈ అంకుల్ మాత్రం చాలా బాగా మాట్లాడారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, వీడియో ఎందుకు అనేసి అన్నీ అడిగారు అనమాట. అని మా అక్క చెప్తుంది, మా చెల్లి ఇట్లా యూట్యూబ్ చేస్తుంది, నెక్స్ట్ తన ఖమ్మం నుంచి వచ్చిందని అన్ని డీటెయిల్స్ చెప్తుంది అనమాట. చాలా బాగా మాట్లాడారు అంకుల్ మాత్రం. సరే ఇక మనము తాగేసి ఇంకా చూద్దాము ఇంకా ఏమేమి కొనవచ్చు, ఏమేమి తాగొచ్చని. అయితే ఇక్కడ నాకు పచ్చివి ఉంటాయి కదా కందులు, అవి కనిపించాయి. అయితే తీసుకుంటున్నాము. ఇలానే వాళ్ళు తెంపుకొని వస్తారంటండి, అదంతా వాళ్ళ తోటే అంట. వాళ్ళ తోటలో నుంచి తెంపుకొని వచ్చి మార్నింగ్ తెంపేసి ఈవినింగ్ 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 కూడా పెట్టరు, త్రీకే స్టార్ట్ చేస్తారనమాట. అక్కడ త్వరగా చీకటి పడుతుంది, అందుకనే త్రీకే స్టార్ట్ చేశారు. మేము వచ్చింది ఫోర్ థర్టీకి. కందులు తీసుకున్నాం అనమాట. Kavya kandula తీసుకున్నాము కందులు, ఇంకా వెళ్ళిపోదాము. నెక్స్ట్ నాకు తెలియని ఇంకో వెజిటేబుల్ నేను చూశాను, చూడండి. ఇది జామకాయలాగా ఉంది కదా, ఇది వచ్చేసి దిల్ పసంద్ అంట.
దేంసా దేంసా దిల్ పసంద్
దిల్ పసంద్ అంట.
మంచిగా ఉన్నాయి సోరకాయ బీరకాయ.
ఎంత పావు కేజీ? ట్వంటీ.
రెండు
ఏంటిది? దిల్ పసంద్ అంట, దిల్ పసంద్.
Hello carrot beetroot capsicum carrot beetroot capsicum
అడుగు ఆయన్ని, మళ్ళీ చెప్తాడుగా. పేరు పేరే దిల్ పసందా?
దేంసా అంటారు.
సరే
అరవి లేదు.
అయిపోయింది. నేనేంటో ఎక్స్పెక్ట్ చేశాను అంటే ఇయర్ రింగ్స్, చైన్స్ ఇలా అంటే ఢిల్లీ, ముంబైలో అలా పెడతారు కదా, నేను అలానే ఎక్స్పెక్ట్ చేశాను. అక్కడ ఏం లేవు, ఓన్లీ కూరగాయలే ఉన్నాయి. సో వెళ్ళినందుకు మేము గోంగూర, ఇంకా ఇంకేంటి ఇవి పచ్చి కందులు, Kavya kandula, అందుకే కందులు కొనుక్కున్నాం.
ఏదో అనుకున్నాము, అయిపోయింది. ఎక్కువసేపు కూడా లేము, ఒక ట్వంటీ మినిట్స్ ఉన్నాము అంతే, ఇంటికి వెళ్ళిపోతున్నాము. అంతే అండి. సో ఈ రోజుకి ఈ వీడియో అంతే. Thanks for watching. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.